ఎట్లా అనాలి?
ఇట్లా లవి లవి అప్పుడే అనాలి.
నాకు వస్తలేదు.
అసలు హలో.
ఎట్లా అనాలి? ఏమనాలి?
లవి అను. లవి అంటే కావాలంటావు.
కవ్వు.
లవేను.
ఒకసారి నవ్వు, ఒకసారి కోపంగా ఇట్లా అను, ఒకసారి ఏడు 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 వెంటనే ఏడవాలి.
తాత కొట్టిండంట. తల్లి నోరెట్లుంది.
మెల్లగా.
దట్టి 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 దయ్యం అనుకున్నావా నన్ను?
దయ్యం అనుకున్నా.
దళిత అనుకున్నావా?
ఆగు, దయ్యాన్ని కావు
నీ దట్టి దట్టి.
నేను దయ్యం అనుకున్నా.
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు.
జ- jagathi jagathi నేను అంటుంది. అమ్మో అమ్మో
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
jagathi చాలు jagathi.
దయ్యాన్ని నువ్వు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఎవరు నేర్పించిండ్రు?
అరే ఏంట్రా ఇది?
ఎవరు నేర్పిండ్రు?
ఏమో మరి.
కుశాలు కుశాలు.
ఇంకా చాలు, ఇంకా చాలు, ఇంకా చాలు, చాలా చాలా. అమ్మా పుచ్చుకుందా? ఇది పుచ్చుకున్నదా?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అరే కుచ్చుకున్నదా?
చూద్దాం.
చూద్దాం. అరే ఈడ గుచ్చుకున్నదిగా.
అది కుచ్చుకుంది తాతది.
ఏంది గుచ్చుకున్నది?
గడ్డం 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 కదా?
కింద పడతావు.
ఏ అరవకు పిచ్చోన్లా.
ఏంటికి ఎట్లా చేస్తుంది? పండుకో, నిద్ర రాదు నీకు.
అది అటకపడుతుంది దుప్పటి. అరే
మీద పడుతుంది.
ఏయ్ నాకే నాకే.
అరే సచ్చి. అది ఏడుస్తుంది ఏడుస్తుంది ఏగో.
నీవు కావాలని చెప్తుందంట.
గిదే, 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 ఏడుస్తుంది గిదే.
దుప్పటి ఆడేసావు తటకపడుతుంది.
ఏడుస్తుంది కదా. పాలిస్తావా అబ్బా? నీవు
పడతావు.
అమ్మ ఎక్కడవా అంటుంది ఇగో, అమ్మ ఎక్కడవా.
ఆ దుప్పటి కాదు.
ఉం?
ఓ రత్నమా, అబ్బో
ఏ అరవకు పిచ్చోన్లా.
కాలు నొస్తాయి.
వద్దొద్దు, కాలు కాళ్ళు మమ్మ
కాలు పోయినవా?
పోలే
వద్దు బిడ్డ, కాళ్ళు అబ్బో అబ్బో అబ్బో,
పోలే.
కూర్చో, ఇంకొత్తుతో కూర్చోమ్మా, కాళ్ళు నొస్తాయి.
మంటలేదు బిడ్డ కాలు.
కాళ్ళ నొప్పి లేదు అని అంటుంది.
దామా కరెక్ట్.
టైం ఎంత అయింది అనుకుంటున్నావు?
టైం చూడండి, టైం చూడండి ఒకసారి. ట్వెల్వ్ ఈ టైంకి ఈ మాటలు చూడండి.
అట్లుంటది మనతోని.
ఇక్కడ వీళ్ళ ఆటలు. ఈ బెడ్రూమ్, ఈ బెడ్రూమ్లోనేమో వీళ్ళు.
అరే అరే అరే, పండుకో, పండుకుందిరా.
jagathi ఇంక పండుకో, ఇక చాలు పండుకో,
తిన చాలు, ఇంక పండుకుందిరా.
బయటగా బయటగా
ఇంక పండదామె,
ఇలా పెట్టాలి.
పండుకుందిరబ్బా.
అబ్బో
ఇంకా దోస్త అయిపోయింది ఆమె.
ఇంత పండుకుందిరా.
పాప ఇది
jagathi డ్యాన్స్ చేయి ఒకసారి,
డాన్స్ చేసే.
సూపర్ మచ్చి ఆ సాంగ్ డ్యాన్స్ చేయి. ఏమనాలి?
లవ్వేను లవ్వి
లవ్ you.
ఏమనాలి?
లవ్వి లేవంటే
ఎట్లా
లవి
రవి
ఏమనాలి? నాకు వస్తలేదు.
లేవంటే
కొట్టి మాట్లాడతావా?
లవంటే లవి
కొట్టకూడదు రాదు.
ఎట్లా
ఓ అబ్బో
లవి ఇట్లా లవి లవి అప్పుడే అనాలి.
ఎట్లా అనాలి?
ఇట్లా లవి లవి అప్పుడే అనాలి.
నాకు వస్తలేదు.
అమ్మో
అసలు
ఎట్లా అనాలి?
రవి
హలో
ఏమనాలి?
రవి రవి రవి
లవి అను.
నాకు వస్తలేదు jagathi.
రవి
అరే అమ్మ చూపిస్తలే
రవి
లేవంటే
ఏమన్నా ఏమనాలి?
లెవెంటే కవంటు లెవెంటే కవంటు
కవ్వు
లెవెను బందేస బందేస బందేసిన బందేసిన కవు అసలే కట్టేసిన
కవ్వు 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 అనాలనా? ఏమనాలి? ఏమనాలి మరి? ఇప్పుడు నేను ఏమనాలి?
అరే
ఇది కో
కో
లీవ్ కొడుతున్నావా ఫోటో?
కట్టేసి
సరే నేను ఏమనాలి చెప్పు.
అత్తమంటే అత్త బొమ్మ దమ్మ.
చి చి చి, దోమ తినొద్దమ్మా, తీసి పడేయాలి, తినొద్దు. jagathi ఒకసారి కిస్ చేయవా
జర.
ప్లీజ్? కిస్ చేయవా? కిస్ చేస్తే నేను పంపిస్తా, కిస్ చేస్తే పంపిస్తా. ఈరోజు వండుకోదు jagathi.
అంతేగా అంతేగా.
ఏమో అనమంటుంది చూడు ఆ ఫోన్లో. ఏమనాలి jagathi చెప్పు, అత్తమ్మకి చెప్పు. నీకు డాడీ ఇష్టమా అత్తమ్మ ఇష్టమా?
అత్తమసం అత్తమసం.
అబ్బో.
మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా? jagathi టైము ఎంత అయింది? ఫోన్ కట్ చేయక, ఫోన్ చేయి, కట్ చేయి, కట్ చేయి. ఫోన్ చూడే టైం చూడండి, ఇంత చీకటి, మిడ్ నైట్ ట్వెల్వ్ అవుతుంది ఈ టైంకి. jagathi చూడండి ఏం చేస్తుంది. jagathi అసలు ఈరోజు వండుకోదు ఇక. నైట్ అంతా మొత్తం పరుగు పరుగు ఆ రూమ్ ఈ రూమ్ తిరిగి పరిగెడుతుంది. పరిగెట్టి ఇక నైట్ వచ్చి పడుకునేటప్పుడు కాళ్ళు నొచ్చినాయి, కాళ్ళు వత్తండి అని చెప్పి మమ్మల్ని నిద్ర లేపుతుంది. అప్పుడు ఎప్పుడు రెండు గంటలకి నిద్ర లేపి కాళ్ళు వత్తండి అని చెప్తుంది మా ఇద్దరికి.
ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
ఫోన్ చేసింది వాళ్ళ పెద్దమ్మకు,
ఇట్లా మీ బేబీస్ కూడా ఉంటే కామెంట్ చేయండి. అగో ఎవరికో ఫోన్ చేసింది మళ్ళీ ఈ టైంలో ఫోన్ చేసింది వాళ్ళకి.
వాళ్ళ పెద్దమ్మకు చేసినట్టు.
ఫోటో తీయాలా?
Two
photo తీయాలా? తీయాలా?
three three చూడు.
రెడీయా? One two three కొట్టేస్తున్నా.
One two three. కటే కటే.
ఏయ్ జై. ఓకే ఓకే, ఇప్పుడు ఏడు ఏడు ఒకసారి, ఒకసారి నవ్వు, ఒకసారి కోపంగా ఇట్లా అను, ఒకసారి ఏడు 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 వెంటనే ఏడవాలి. నవ్వు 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 నవ్వు, మళ్ళీ కోపం కోపం, ఏడు ఏడు, ఏడుస్తూనే ఉండు, ఏడు ఏడు ఏడు, చాలు చాలు ఇక చాలు.
ఏం జీవిస్తున్నాడయ్యా?
నువ్వు దొంగ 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 jagathi. అమ్మ.